మహాలక్ష్మి తలదించుకొని ఇంటికి వస్తుంది. ఏంటి మహా సైలెంట్గా వస్తున్నావు? రేపు సీత ఓడిపోతుంది కదా, మనమే గెలుస్తున్నాం కదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. చెప్పండి వదిన, మీరే గెలుస్తున్నారని, సీత ఓడిపోతుందని చెప్పండి అని గిరి అంటాడు. ఇక మహాలక్ష్మి ఏం మాట్లాడకపోవడంతో, ఏంటి మహా ఏం మాట్లాడట్లేదు, రేపు ఓడిపోబోయేది సీతే కదా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. లేదు జన, ఓడిపోయింది నేను, నెగ్గింది సీత అని మహాలక్ష్మి చెప్తుంది. ఆ మాట విని అందరూ కూడా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు మహా, మనం ఓడిపోవటం ఏంటి, సీత గెలవటం ఏంటి అని అర్చన అడుగుతూ ఉంటుంది. మీరు చాలా చీరలు అమ్మారు కదా వదినా, సీత బిజినెస్లో ఎటువంటి ప్రోగ్రెస్ చూపించలేదు కదా అని చెప్పి గిరి అంటాడు. నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి వస్తున్నాను, సీత బిజినెస్లో చాలా ప్రోగ్రెస్ చూపించింది, అది చూసి నేను షాక్ అయ్యాను అని మహాలక్ష్మి చెప్తుంది. నిజమా పిన్ని, సీత ప్రోగ్రెస్ చూపించిందా అని రామ్ అడుగుతాడు. అవును రామ్, సీతే గెలిచింది అని మహాలక్ష్మి చెప్తుంది. నేను ముందే చెప్పాను కదా బాబా, సీతే గెలుస్తుందని. అమ్మ సీత కంగ్రాచులేషన్స్ అని చలపతి చెప్తూ ఉంటాడు. కంగ్రాచులేషన్స్ సీత అని రామ్ చెప్తాడు. Thank మామా అని సీత చెప్తుంది. మన కండిషన్ ప్రకారం సీత ప్రోగ్రెస్ చూపించింది, కానీ సీత కండిషన్ ప్రకారం నేను చీరలు అమ్మలేకపోయాను, అందుకే ఒకరోజు ముందుగానే నా ఓటమిని ఒప్పుకుంటున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. అంటే సీత ఏదడిగితే అది చేస్తావా మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. అంతే కదా బాబా, కండిషన్ ప్రకారం సీత ఏదడిగితే అది చెయ్యాలి కదా అని చలపతి అంటాడు. చదువులో ఓనమాలు కూడా రాని సీత బిజినెస్లో ప్రోగ్రెస్ ఎలా చూపించింది మహా అని అర్చన అడుగుతుంది. ఇక్కడ ఏదో ఫ్రాడ్ జరుగుంటుంది వదిన, సీత ఏదో జిమ్మిక్కు చేసి ఉంటుంది అని గిరి అంటాడు. అసలు ఇదంతా ఎలా జరిగి ఉంటుంది వదిన, మాకేమైనా చెప్తారా అని చెప్పి గిరి అంటాడు. ఇప్పుడు నేను మీకు అదంతా ఎక్స్ప్లెయిన్ చేయలేను అని మహాలక్ష్మి చెప్తుంది. అయినా పందెం గడువు ఇంకా ఒక రోజు ఉంది కదా, అప్పుడే సీత గెలిచినట్టు ఎలా అనౌన్స్ చేస్తావు మహా అని జనార్దన్ అంటాడు. అంతా అయిపోయింది జనా, సీత నాకంటే ముందుంది, తను ఏం అడిగినా చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. చెప్పు సీత, నీకేం కావాలి అని మహాలక్ష్మి సీత దగ్గరకు వెళ్ళి అడుగుతూ ఉంటుంది. అడిగిన తర్వాత కాదనరు కదా అని సీత అంటుంది. మాట తప్పితే తను మహాలక్ష్మి ఎలా అవుతుంది సీత అని చలపతి అంటాడు. ఏదైనా మంచి విషయం కోరుకో సీత, పిన్ని తప్పకుండా ఇస్తుంది అని రామంటాడు. అదే కోరబోతున్నాను మామ, అందరూ వినండి. మీ అందరి దృష్టిలో విద్యాదేవి టీచరే సుమతి అత్తమ్మ కాదు, కానీ నా దృష్టిలో మా అత్తమ్మే విద్యాదేవి టీచర్ అని నేను నమ్ముతున్నాను. అందుకు గాను మా అత్తమ్మ మీద పెట్టిన కేసుని విత్డ్రా చేసుకొని మా అత్తమ్మను జైలు నుంచి విడిపించండి అని సీత అడుగుతుంది. మంచి కోరిక కోరావు సీత అని చెప్పి చలపతి అంటాడు. అదెలా కుదురుతుంది, అలాంటి హంతకురాలు బయటికి రావటానికి మేము ఒప్పుకోం అని అర్చన అంటుంది. ఒక నేరస్తురాల్ని విడిపించమని ఎలా కోరతావు సీత అని చెప్పి గిరి అంటాడు. పందెంలో గెలిచినంత మాత్రాన ఏది కోరితే అది జరిగిపోతుందా సీత? మీ అత్తమ్మ సుమతిని చంపిన నేరస్తురాల్ని విడిపించమని ఎలా అడుగుతావు అని జనార్దన్ అంటాడు. సీత ఇంకేదైనా కోరుకో, ఆ టీచర్ గారు బయటికి రావటం నాకు ఇష్టం లేదు అని రామ్ చెప్తాడు. చాలు మామ, నాకు ఇంకే కోరికలు లేవు. మీరు నేరస్తురాలు అంటున్నా ఆవిడే నా మేనత్తని నేను నమ్ముతున్నాను. ఆవిడ నిర్దోషిగా బయటికి రావాలి, ఆ పని చేయండి అని సీత అంటుంది. చెయ్యలేను అని మహాలక్ష్మి అంటుంది. ఏ కోరిక కోరినా తీరుస్తానని మాటిచ్చారు కదా అని సీత అంటుంది. నువ్వు ఇలాంటి కోరిక కోరతావని అనుకోలేదు సీత అని మహాలక్ష్మి అంటుంది. అయితే మాట తప్పుతారా? గెలిచిన వాళ్ళు ఏదడిగినా ఇస్తామన్న కండిషన్ తప్పుతారా అని సీత అడుగుతుంది. నాకు కండిషన్ కన్నా కుటుంబమే ముఖ్యం, నేను కుటుంబానికి ఇష్టం లేని పని చేయలేమని సీత అని మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీరు ఎలా తీర్చరో నేను కూడా చూస్తాను అని సీత మనసులో అనుకుంటుంది. ఇంకా సీత బెడ్రూమ్లోకి వెళ్తుంది. సీత వెనకే రామ్ కూడా వెళ్ళి ఏంటి సీత ఇదంతా అని అడుగుతూ ఉంటాడు. నేను మీ పిన్ని మీద గెలుస్తానని చెప్పాను, గెలిచాను అని చెప్పి సీత అంటుంది. నువ్వు మా పిన్ని మీద గెలిచినందుకు సంతోషపడాలో లేకపోతే ఆ టీచర్ని విడుదల చేయమన్నందుకు నీ పైన కోప్పడాలో అర్థం కావట్లేదు అని చెప్పి రామ్ అంటాడు. నేనేమి కోర్రాని కోరిక కోరలేదు కదా మామ అని చెప్పి సీత అంటుంది. మా అమ్మను చంపిన ఆ హంతకురాలపై నీకెందుకంత మమకారం సీత అని చెప్పి రామ్ అంటాడు. మా అమ్మ మీద నీకు మమకారం లేదా సీత అని రామ్ అంటాడు. అందుకే కదా మామ ఇదంతా చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే విద్యాదేవి టీచర్ని సుమతి అత్తమ్మను ఒకేలా చూస్తా అప్పుడే ఫలితం ఉంటుంది మామ అని సీత చెప్తుంది. ఎలా ఒకలా చూస్తాం సీత, మా అమ్మను చంపిన హంతకురాలు ఆ విద్యాదేవి టీచర్ అని మా పిన్ని చెప్తుంది అని చెప్పి రామ్ అంటాడు. అది ఆరోపణ మాత్రమే, నిర్ధారణ కాలేదు కదా మామ అని చెప్పి సీత అంటుంది. అంటే మా పిన్ని అబద్ధం చెప్తుందంటావా సీత అని రామ్ అంటాడు. మీ పిన్ని నమ్మిందాన్నే మీరంతా కూడా గుడ్డిగా నమ్ముతున్నారు మామ అని సీత అంటుంది. నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది సీత అని రామ్ అంటాడు. నువ్వే అర్థం చేసుకో మామ, టీచర్ గారి మీద మీ పిన్ని వేసింది ఆరోపణ మాత్రమే, ఇంకా నిరూపణ కాలేదు. అలాంటప్పుడు ఆవిడ జైల్లో ఎందుకు ఉండాలి? బయటికి వచ్చి నిర్దోషత్వాన్ని నిరూపించుకోవాలి కదా, అందుకే ఆవిడను బయటకు తీసుకురామన్నాను అని సీత చెప్తుంది. అందుకు మా పిన్ని ఒప్పుకోదు అని రామ్ చెప్తాడు. అంటే ఒక నిర్దోషికి శిక్ష పడితే నీకు ఇష్టమేనా మామ? ఒక్కటి ఆలోచించు, ఒకవేళ విద్యాదేవి టీచరే మీ అమ్మ సుమతి అత్తమ్మ అయితే గనక ఆవిడ చేయని తప్పుకు జైల్లో మగ్గిపోవటం నీకు సంతోషమేనా మామ? ఇప్పటికే ఆమె మనకి దూరంగా చాలా సంవత్సరాల నుంచి బయట ఉంది. ఇప్పుడు చెయ్యని తప్పుకు జైల్లో ఉండటం కరెక్టేనా మామ అని సీత అంటుంది. అది కాదు సీత అని రామ్ అంటాడు. నాకు తెలుసు మామ, సాక్ష్యాలు లేకుండా మీరు నేనేం చెప్పినా కూడా నమ్మరని, ఆ సాక్ష్యాల కోసమే ఆవిడను విడుదల చేపించమని అడుగుతున్నాను. నా కండిషన్ని మీ పిన్ని ఒప్పుకోలేదు, అందుకు మీరంతా కలిసి మీ పిన్నిని తిట్టాలి కానీ నన్ను అడుగుతావేంటి మామా అని చెప్పి సీత అంటుంది. కానీ తొందరలోనే అసలు నిజాలన్నీ కూడా బయటికి వస్తాయి, అప్పటి వరకు వెయిట్ అండ్ చీ అని చెప్పి సీత అంటుంది. ఏంటి మామ అలా చూస్తున్నావు? నేను ఈ మధ్య ఆఫీస్కి వెళ్తున్నాను కదా, కాస్త ఇంగ్లీష్ నేర్చుకున్నాలే అని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రామ్ కాసేపు ఆలోచించి సీత కాన్ఫిడెన్స్ ఏంటో అర్థం కావట్లేదు, తను చెప్పింది కరెక్ట్గానే ఉంది, కాకపోతే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది అని చెప్పి రామ్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు లలిత, శివకృష్ణ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఒక్కసారి సీతకు ఫోన్ చేయండి, రేపే ఆఖరి గడువు, పందెంలో సీత మహాలక్ష్మితో ఓడిపోతుందేమో, ఒక్కసారి ఫోన్ చేసి పందెం నుంచి వెనక్కి తగ్గమని చెప్దాము అని లలిత చెప్తుంది. రామ్ చెప్తేనే వినలేదు, మనం చెప్తే వింటుందా ఏంటి సీత అని చెప్పి శివకృష్ణ అంటాడు. మరి ఎలా అండి అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. ఇంకప్పుడే శివకృష్ణ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ చూసి సీతే ఫోన్ చేస్తుంది లలిత అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న పొద్దున్నుంచి నాకు అన్నిసార్లు ఫోన్ చేశారు, ఇప్పుడే మెసేజ్ వచ్చింది అని చెప్పి సీత చెప్తుంది. ఏంటే అసలు నీకు చదువే రాదు, అలాంటిది మహాలక్ష్మితో బిజినెస్లో పోటీ పడ్డావంట, అసలు ఎలా సాధ్యమవుతుంది? అక్కడ రాము మేము ఎంత టెన్షన్ పడుతున్నామో తెలుసా అని చెప్పి లలిత అంటుంది. ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదమ్మా, ఆల్రెడీ మహాలక్ష్మి అత్తయ్య నేను గెలిచానని తను ఓటమిని ఒప్పుకుంది అని చెప్పి సీత చెప్తుంది. నిజమా సీత, ఇదంతా ఎలా సాధ్యమైంది? నీకు అసలు చదివే రాదు కదా, బిజినెస్లో ఎలా ముందుకొచ్చావే అని చెప్పి లలిత అడుగుతూ ఉంటుంది. అదంతా పెద్ద కథ కానీ అసలు విషయం ఏంటంటే మహాలక్ష్మి అత్తయ్య పైన గెలిచి సుమతి అత్తమ్మను జైలు నుంచి బయటికి తీసుకురావాలనుకున్నాను, కానీ మహాలక్ష్మి అత్తయ్య దానికి ఒప్పుకోవట్లేదు అని చెప్పి సీత అంటుంది. అయితే సుమతిని బయటికి తీసుకురావటం కుదరదా సీత అని చెప్పి లలిత అంటుంది. ఇక్కడ దాకా వచ్చిందని ఇప్పుడు వదిలేస్తానా ఏంటి, దానికి కూడా ఒక ప్లాన్ ఆలోచించే ఉంచానమ్మా అని సీత చెప్తుంది. ఏంటి సీత ఆ ప్లాన్ అని చెప్పి లలిత అడుగుతూ ఉంటుంది. సీత శివకృష్ణ లలితలకు ఏదో చెప్తూ ఉంటుంది, అది మనకు వినిపించదు. రేపు ఉదయం లేచేసరికి అందరూ కూడా షాక్ అవుతారు, ఇది నా ప్లాన్ అని చెప్పి సీత శివకృష్ణ లలితలకు చెప్తూ ఉంటే, నీకు ఇలాంటి ఆలోచనలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి సీత అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. నీ దగ్గరే నేర్చుకున్నాను నానా, నువ్వు నేర్పించిన విద్య కదా అని చెప్పి సీత అంటుంది. నిజమే సీత, అన్నీ కూడా మీ నాన్న బుద్ధిలో వచ్చాయి నీకు అని లలిత అంటుంది. సరే అమ్మ సీత, నువ్వు జాగ్రత్త అని చెప్పి శివకృష్ణ లలిత ఫోన్ కట్ చేస్తారు. మహాలక్ష్మి అత్తయ్య రేపుంటుంది మీకు జింతాత జింతాతత్త అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అందరూ కూడా హాల్లో కూర్చుంటారు. సీత, పందెంలో మహాలక్ష్మితో నెగ్గావు, కానీ కోరరాని కోరిక కోరావు, ఏంటి సీత ఇది అని చెప్పి జనార్దన్ అంటాడు. ఈ ఇంటికి అంత అన్యాయం చేసినా ఆ విద్యాదేవిని జైలు నుంచి రిలీజ్ చేయించమని ఎవరైనా అడుగుతారా సీత అని చెప్పి గిరి అర్చన అంటూ ఉంటారు. ఇంకా ఆ మాటలకు సీత న్యాయమైన కోరికే కోరింది కదా అని చెప్పి చలపతి అంటాడు. ఏంటి మావయ్య న్యాయమైన కోరిక? మా అమ్మను చంపిన హంతకురాల్ని జైలు నుంచి రిలీజ్ చేయించమంటావా న్యాయమైన కోరికంటే అని చెప్పి రామ్ అంటాడు. ఏంటి సీతమ్మ వీళ్ళంతా ఇలా మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడవు అని చలపతి అంటాడు. వీళ్ళంతా మహాలక్ష్మి అత్తయ్యతో కలిసి మహాలక్ష్మి అత్తయ్యకు సపోర్ట్ చేస్తుంటే నేను ఒంటరి దాన్ని, నేనేం మాట్లాడతాను బాబాయ్ అని చెప్పి సీత అంటుంది. అవును, పొద్దున్నే మహా ఎక్కడికి వెళ్ళింది, ఇంట్లో కనిపించట్లేదు అని అర్చన అంటుంది. అప్పుడే మహాలక్ష్మి ఇంటి ముందుకు ఒక కారు వస్తుంది. అదిగో మహావదిని వచ్చింది అని చెప్పి గిరి అంటాడు. ఇంకా మహాలక్ష్మి కారు దిగి వస్తూ వస్తూ సుమతిని కూడా కారులో నుంచి దించుకొని తీసుకొని వస్తూ ఉంటుంది. మహాలక్ష్మి సుమతి ఇద్దరు అలా నడిచి వస్తూ ఉంటే రామ్, జనార్దన్, గిరి, అర్చన చూసి షాక్ అవుతారు.
ఇక సుమతి గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. ఏంటి విద్యాదేవి గారు అక్కడే ఆగిపోయారు, లోపలికి రండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక సుమతి లోపలికి రాగానే సీత సుమతిని హగ్ చేసుకొని, అత్తమ్మ నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. నన్ను మహాలక్ష్మియే బెయిలిచ్చి విడిపించి తీసుకొచ్చింది సీత అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఓ, మిమ్మల్ని అరెస్ట్ చేపించిన వాళ్ళే మీకు బెయిల్ ఇచ్చారనమాట, చాలా బాగుంది టీచర్ అని చెప్పి చలపతి అంటాడు. ఇక సుమతిని చూసి ఇంట్లో అందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటారు. మహా, అసలు ఈవిడ్ని నువ్వెందుకు విడుదల చేపించావు అని చెప్పి జనార్దన్ అంటాడు. వదిన, ఉరికమ్మం ఎక్కించాల్సిన ఈవిడ్ని మీరే రిలీజ్ చేపించి తీసుకొస్తారా అని గిరి అంటాడు. ఏం చేస్తున్నావు మహా, కాస్తైనా అర్థమవుతుందా అని అర్చన అంటుంది. మీరందరూ ఇలాంటి ప్రశ్నలు వేస్తారనే నేను మీ అందరికీ ఒకటే సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఈవిడ విద్యాదేవి అని మనం అంటున్నాం, కాదు సుమతి అని సీత అంటుంది. ఏది నిజమో తెలియట్లేదు అని మహాలక్ష్మి అంటుంది. అందుకే ఈవిడ్ను బయటికి తీసుకొచ్చావా మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అయితే ఈవిడే సుమతని మీరు నమ్ముతున్నారా వదినా అని చెప్పి గిరి అంటాడు. నమ్మట్లేదు, కానీ ఈవిడే సుమతి అయితే మనం ఈవిడ్ను ఇబ్బంది పెట్టినట్టు అవుతాం కదా, అందుకనే ఈవిడ గురించి పూర్తి నిజాలు తెలిసే వరకు ఈవిడ మన ఇంట్లోనే ఉంటుంది అని మహాలక్ష్మి చెప్తుంది. ఈవిడ్ను సీత మాట విని అనవసరంగా జైలు నుంచి బయటికి తీసుకొచ్చారు పిన్ని, ఈవిడ మా అమ్మ అంటేనే నాకు అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి రామంటాడు. ఈవిడే సుమతిని చంపిందని చెప్పావు, మా మైండ్లో ఇంకా అదే తిరుగుతుంది మహా అని జనార్దన్ అంటాడు. అవును మహా, ఈవిడ ఇంట్లో ఉండటం మాకెవరికి ఇష్టం లేదు అని అర్చన చెప్తుంది. మహాలక్ష్మియే ఒప్పుకున్న తర్వాత మీరంతా ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోకపోతే ఎంత అని చెప్పి చలపతి అంటాడు. ఈవిడ విద్యాదేవ సుమత అన్నది తేలే వరకు ఈవిడ టీచర్గా మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. చాలా thanks అత్తయ్య, మా అత్తమ్మను విడిపించి బయటకు తీసుకొచ్చినందుకు. మీ అందరి దృష్టిలో ఈవిడ ఎవరైనా కావచ్చు, నా దృష్టిలో మాత్రం ఈవిడ మా సుమతి అత్తమ్మే. రా అత్తమ్మ, నీ రూమ్కి వెళ్దాం అని చెప్పి సీత సుమతిని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది. సీతకిచ్చిన మాట కోసం విద్యాదేవి టీచర్ని రిలీజ్ చేపించుకొచ్చావు, నువ్వు నిజంగా మహాలక్ష్మివే చెల్లాయ్ అని చెప్పి చలపతి అంటాడు. ఇక మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి వెనకే అర్చన కూడా వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.